అందరికీ రూమ్స్ ఇస్తారు చేస్తారు. సో మాకు కూడా సపరేట్ రూమ్ కావాలి.
అందమైన కాకర పువ్వొత్తి చూసి నోడి గుండెల్లో చొరకత్తి చూసి.
మరి మేము మేము పిచ్చోళ్ళమా? మేము లవర్స్ కాదా?
చిలిపి చొరవ నిలుపతరమ కలికితనమా.
ముందే చెప్తున్నా వంశీ,
కలిసి ఉన్నదానికి పెళ్ళి చేసుకో. ఫైనల్గా పెళ్ళి అయితే కామన్, అది జరుగుద్ది ఎలాగో.
ప్రాణం ఇమ్మన్నా ఇస్తారమ్మన్నా వినలే.
లేస్తావు, తింటావు, పడుకుంటావు, ఇంతేనా?
అంతే. నీతో కొంచెం కొంచెం టైం స్పెండ్ చేస్తా.
మధ్యలో ఏమన్నా ఏమన్నా ఉన్నాయా?
ఏ
నీ చిలిపి చొరవ నిలుపతరమ కలికితనమా.
నాకు సపరేట్ రూమ్ కాకుండా వంశీతో నాకు రూమ్ కావాలి.
సునామీ తాకే నమ్మి ఆగలేను సుమి.
పెళ్లి కాకముందు సంసారం పెడదామని అనుకుంటారు.
మా కపుల్కి కూడా ఒక బెడ్రూమ్ కావాలి.
నాకు కూడా ఒక రూమ్.
వాళ్ళంతా పేరు
నీకోరు కప్పులు నీకోరు కప్పులు
మేమిద్దరమే కపుల్ కదన్నా.
వీళ్ళిద్దరు కలిసి
ఏంది
ఆడున్నప్పుడు సేమ్ ఉన్నాం కదా, ఈడున్నప్పుడు.
బాగానే ఉంటుంది కదరా, ఏమైందిరా నీకు?
ఆయనకు నైన్ చూస్తే ఫీలింగ్స్ వస్తున్నాయి.
భలే వస్తాయి ఫీలింగ్స్ మీకు. మీరు ఫ్యామిలీ అర్థం
ఒప్పిస్తే నేను లవ్ యాక్సెప్ట్ చేస్తా, ఒకటే మాట చెప్తున్నా.
కుడి కన్నే అదిరింది.
రాసిస్తా, బాండ్ పేపర్ రాసిస్తా. నేను వంశీ వదలండి, వంశీతోనే చచ్చిపోతా, వంశీతోనే నా
బాండ్ రాసిస్తే కలిసి ఉండమని చెప్తారా మీరు? Hi hello guys, welcome back to their channel Gully Poris.
Hello guys, welcome back to our channel.
So ఈరోజు వీడియో ఏంటిది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా అంటే ఎవరికి సంబంధించిన మా లైఫ్లో గురించి మేము డిసైడ్ అయినాం. శపథం చేసి మరీ కొట్లాడదామని అనుకుంటున్నాను నేనైతే. నువ్వు కొట్లాడాలనుకోవట్లే, నీకు ఇష్టం లేదా?
కొట్లాడతా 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 ఫైట్ తగ్గేది అంటే ఎప్పుడు అదే చేస్తాను నేను, నీకే లీడ్ ఇస్తాను నేను అనుకుంటా.
మరేంటిది ఈ అని చెప్పి సిగ్గుపడుతున్నావు? ఓకే ఓకే ఓకే. సో ఏంటిదంటే ఆల్రెడీ చెప్పినారు కదా, శివపరిషి ఇద్దరు శంషాబాద్కి అందరం షిఫ్ట్ అవుతున్నాం అని చెప్పేసి.
అవుతున్నాం
సో ఈరోజు వచ్చినాం కాబట్టి ఏం లేదు, ఫస్ట్ మీ అందరికీ ఈ వీడియో ఏంటిది అని అంటే, మేమిద్దరం ఎట్లా అక్కడికి షిఫ్ట్ అయ్యి ఇక్కడికి షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి అందరికీ రూమ్స్ ఇస్తారు చేస్తారు. సో మాకు కూడా సపరేట్ రూమ్ కావాలి,
అందమైన కాకర పువ్వొత్తి చూసి నోడి గుండెల్లో చొరకత్తి చూసి.
మాకు ప్రైవసీ కావాలి.
కావాలి కావాలా?
మేము మాకు సపరేట్ రూమ్ రూమ్ ఇవ్వమని చెప్పేసి నేను అడుగుతున్నా. నువ్వు ఎందుకు అడగవు?
అడుగుతా నేను కూడా అడుగుతా. ఎందుకు అడగాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది ఆర్డర్ రాలే, ఫస్ట్ వంశీ చెప్పినాడు,
అవును నేనే చెప్పా, నేనే చెప్పా కదా, నేనే చెప్పా.
వంశీ చెప్పిండు. తర్వాత వెనక నుండి నన్ను ఇట్లా పుష్ చేస్తున్నా అందరికీ చెప్పు చెప్పు నీ మాట వింటారు అని చెప్పేసి. సో నేను అట్లా చెప్తున్నా. సో సపరేట్ రూమ్ కావాలి మౌనికక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళందరికీ, శ్రీప్రభ రిషిని కూడా అందరు సెటిల్ అయినారు, అందరికీ వన్ బిహెచ్కేలు, అందరికీ ఫ్రిడ్జ్లు అన్నీ.
ఎవరి వాళ్ళు సెటిల్ అయిపోయారు, మాకు కూడా సపరేట్ ఉండాలి అని.
మరి మేము మేము పిచ్చోళ్ళమా? మేము లవర్స్ కాదా?
చిలిపి చొరవ నిలుపతరమ కలికితనమా.
ఇంకా ఇంకొకటి ఏంటంటే, ఇంకా
ఇది ఎప్పుడు జరిగింది?
సరే.
ఇంకొకటి ఏమిటిది అని అంటే అందరూ పెళ్లి చేసుకున్నాక అర్థం చేసుకోవాలి అది ఇది అని అనుకుంటారు కాబట్టి మేము అట్లా కాదు.
సో మేము ముందే
ఫస్ట్ ముందే మేమిద్దరం కలిసి ఉండి ఒకరినొకరిని అర్థం చేసుకున్న తర్వాతకి పెళ్లి చేసుకుందాం అని అనుకుంటున్నాం.
ఆల్రెడీ చూసాం కదా, చాలా చాలా జరుగుతున్నాయి. సో మేము కూడా అంటే ఫస్ట్ అర్థం చేసుకొని,
పెళ్ళైనాక విడిపోవడం ఎందుకు, పెళ్ళి కాకన ముందులో ఏం తెలిసినా సరే విడిపోయేది బెటర్.
అంటే మా మా ఇద్దరి మధ్యలో మాకు క్లారిటీ ఉంది, ఏం చేస్తున్నాం అంటే ఎందుకు ఉండాలనుకుంటున్నాం కూడా మాకు క్లారిటీ ఉంది, తప్పుగా అనుకోకండి.
నేను
సో మేము ఏంటంటే నార్మల్గా కలిసి ఉండి మమ్మల్ని మేము అర్థం చేసుకొని మాది మేము చూసుకొని అంటే లైక్ ఓకే మేము వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా అంటే అప్పుడు కలిసి ఉండడానికి పెళ్ళి చేసుకో.
ముందే చెప్తున్నా వంశీ,
ఫైనల్గా పెళ్ళి అయితే కామన్, అది జరుగుద్ది ఎలాగో.
ప్రాణం ఇమ్మన్నా ఇస్తారమ్మన్నా వినలే.
అంట్లు కడుగుడు తర్వాతకి బట్టలు ఉతుకుడు కసును కూడా అవన్నీ నాతోన కావు, అర్థమవుతుందా?
ఇంత గలీజ్ చెప్తున్నావు తెలుసా, మేము తర్వాత డైరెక్ట్ చెప్పేస్తున్నావు.
నాతోన అవ్వదు మరి ఊకడంగా నేను ఇంట్లో చేసి ఇక్కడ చేసి.
సర్లే ఇక నాకు నాకు అలవాటే కదా, నేను చేస్తాను.
సో లాస్ట్కి ఇంకా వంట ఒకటే మిగిలింది ఉంటుంది, వంట కూడా నువ్వే చేసేసి నేను తిని పెట్టేస్తా. లేదు వంట నీకు రా
ఏం చేస్తావు అంటే నార్మల్ జనరల్గా ఏం చేస్తావు మా టైం టేబుల్ చెప్పు. లేస్తావు, తింటావు, పడుకుంటావు, ఇంతేనా?
అంతే. నీతో కొంచెం కొంచెం టైం స్పెండ్ చేస్తా.
మధ్యలో ఏమన్నా ఏమన్నా ఉన్నాయా?
ఏ
నీ చిలిపి చొరవ నిలుపతరమ కలికితనమా.
సో అట్లా వంట ఒక్కొక్కసారి నువ్వు కూడా ఇబ్బంది పడద్దు కాబట్టి ఫ్యూచర్లో నేనే నీకు వండి పెట్టాలి కాబట్టి నువ్వు నేర్పిస్తే నేను అప్పుడు నేర్చుకుంటా, ఓకేనా?
అప్పుడు నేర్చుకున్నా. వావ్, ఇది ఏ నాకు అర్థం కావట్లేదు సార్ నా పరిస్థితి ఏంటో ఏమైందో.
పని మనిషి
వీడికి వచ్చి చూసావారా డైరెక్ట్ అనేసిందిరా పని మనిషి అంట, నా బతుకు.
అంటే
ఇప్పుడు వెళ్ళి అక్క వాళ్ళతో డిస్కస్ చేద్దాం దీని గురించి. సో గాయ్స్
సో గాయ్స్ పెరుగు పచ్చడి చేస్తున్నాం.
ఎందుకు చెప్తాను.
ఏమైంది? కెమెరా ఎందుకు పెట్టింది? వచ్చింది. హాయ్ చెప్పండి.
హాయ్ జీ గారు, how are you?
Fine, how are you?
ఏమైంది?
నువ్వే నువ్వు అలా పెట్టావు.
ఎలా ఉంది? అంత సమస్య తెలుసు బాగాలేదా?
ఏమైంది ఫస్ట్
అరే పాపం మా జిన్న మా జిన్న మన చూపిరా పాపం ఏం పాపం హాయ్ చెప్పారా ఏమైంది
ఏమైంది
మీతో చిన్న డిస్కషన్ ఉంది.
చెప్పు
ఏజ్లో
మీరు చేసేది ఏ రోజు చిన్నగా ఉండదులే.
చెప్పు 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 మేడం చెప్పు.
నైస్ ఓకే నైస్ ఏం లేదు, ఇప్పుడు ఎట్లా జున్ను అక్క జున్ను అక్కకు ఒక రూమ్ ఇస్తుర్రు, జయ అక్కకు ఒక అదే
ఆఫీస్ పెడితే అదా మేమెందుకు ఇస్తున్నాం?
సరే వాళ్ళు తీసుకోరు.
జయ వాళ్ళు తీసుకుంటుర్రు.
మేము
నాకు సపరేట్ రూమ్ కాకుండా వంశీతో నాకు రూమ్ కావాలి.
సునామీ తాకే నమ్మి ఆగలేను సుమి.
సపరేట్ రూమ్ ఇస్తానులే, నిన్ను చేయను ఒక దాంట్లో పెడతాం. అది కూడా
నా జయక్కతో వద్దు,
అది కాదు, అసలు ఏమన్నా తిన్నావా నువ్వు?
జయ గారు ఎందుకు మాకు అసలు?
వీళ్ళిద్దరు ఉంటారంట.
అవును జయ, మేమిద్దరమే కదా కపుల్, మేమిద్దరం ఉంటాం అంటున్నా నేను కూడా.
కపుల్ ఎప్పటి నుండి మీరు కపుల్స్ అయ్యారు
కపుల్స్ ఎప్పుడు
అంటే వీడియోస్ కొడుతున్నాం జిన్,
మాకు తెలియకుండా?
ఎప్పుడు
వీడియోస్ అంటే వీడియోస్ పరంగానే ఉండండి.
వీడియోస్ పరంగానే సపరేట్ ఉంటే మేము మమ్మల్ని మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
వీడియోస్ అంటే వీడియోస్ ఎవరితో కొడితే వాళ్ళతో ఒక రూమ్ లో ఇస్తారా మీరు?
ఓహో, అంటే మీరు నైట్ అంతా మీరు మీరు డిస్కషన్ చేసుకొని
నైట్ అంతా day and night.
Yeah, day and night
next day
Day and night.
అట్లా కాదు, మీకు అర్థం
day and night ఏంటి?
అసలు ఏంటి నాకు అర్థమైతలే, మీరెందుకు కలిసి రూమ్ తీసుకుని పిచ్చి తెంగిందా
ఇంకా యాక్చువల్గా సీరియస్గా ఏంటంటే ఇప్పుడు లివింగ్ టైపు ముందే పెళ్ళి అంటే ఇప్పుడు మేము చాలా చూస్తున్నాం కదా, లివింగ్ టైపు ఇద్దరం
ఈ ఇట్లా ఇట్లా పాజిటివ్గా చెప్పొద్దు అనుకుని, కానీ
పెళ్లి కాకముందు సంసారం పెడదామని అనుకుంటారు.
సంసారం ఏం పెట్టలేదమ్మా, కలిసి ఉండాలనుకుంటాం మాకు అంతే.
అగో లివింగ్ అంటే దాన్నే లివింగ్
కలిసి ఉండి మేము డిస్కస్ చేసుకొని అన్ని మేము మేము ఇద్దరం
ఏంద్రా?
లివింగ్లో ఉండాలి అని అనుకుంటున్నాం.
చేసుకోవాలనుకుంటున్నాం.
పాపం మీరు అట్లా సింగిల్ ఉంటే మరి సింగిల్ ఉన్న జయ పరిస్థితి ఏంట్రా? అడక తినాలా? ఏ
ఏం కాదు ఓ నిలుస్తాను
వాళ్ళతో
ఇన్ని రోజులు మిమ్మల్ని చూసాం, ఇప్పటి నుండి మమ్మల్ని చూడండి అంతే.
ఏ చూడాల్సిన అవసరం లేదు. ఓకే రెడీ.
ఏంటి ఏంటి
అది ముందే
మర్చిపోయా.
అంటే మనం చేయాలా?
వాళ్ళు బెడ్ మీద వంటే బెడ్ కింద పడేస్తారేమో అక్క.
అరే కాదు,
ఆ జయ ఉంటాయింది వాళ్ళతో
చెయ్యి అస్సలు నేను దాంతోటే ఉంటానంటారు, ఇంకా ఈయన ఒకడా
అసలు. ఏ అయినా అవన్నీ కుదరవు.
ఎందుకు చేయ, నేనేం పాపం చేశాను జయ?
రిషి శ్రీ
అయినా ఫస్ట్ అరే
వాడినే చేస్తున్నాడు.
ఒప్పుకోడు.
శ్రీ అన్న పర్మిషన్ తీసుకోండి రా.
ఎందుకక్క ఎందుకు ఒప్పుకోరు చెప్పక్క, ఎందుకు అవసరం?
వాళ్ళు
ఏమో
సరే శ్రీ అన్న పర్మిషన్ తీసుకోండి.
ఒప్పుకోకపోతే
శ్రీ అన్న పర్మిషన్ అయినా తీసుకునేది మేము ఇప్పుడు కప్పులు
ఒప్పుకోకపోతే
కాదు, ఒప్పుకోకపోతే ఏం చేస్తారు?
కదరా, కప్పులు ఏం చేసేది నాకు బరాబర్ అడుగుతా, కావాలంటే కూర్చొని మాట్లాడతా, దాని గురించి కొట్లాడతా.
అరే శ్రీ అన్న పర్మిషన్ సరే పో సరే పో.
ఒప్పుకోకపోతే
ఎందుకు ఒప్పుకోరక్క? ఒప్పుకునే వరకు చేస్తాం.
అయ్యా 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 అక్క సైలెంట్ ఉండు పో, లోపల ఋషి ఉన్నాడు పోయి అడుక్కోపో, పో అడుక్కోపో.
అడుక్కుంటాం కానీ
ఫస్ట్ మీరు చెప్పు, మీరు సపోర్ట్ ఏమన్నా బ్యాక్
బాగా మైక్ యాక్సెప్టెడ్ కాదురా.
మేము మాకు వద్దనిపిస్తుంది.
మా మీకు వద్దంటే మేమేం చేయాలి?
ఎందుకక్క?
అమ్మ మీకు మేము ఏం
మేమేం చేయాలి?
అయితే మంచిగా ఉండండి.
చేయాలి అన్నప్పుడు మరి పీకలకి వచ్చి అడుగుతామా?
మరి మాకెందుకు వచ్చి చెప్తున్నారు మీరు?
అయితే
అరే అడగాలి కదా, ఇప్పుడు నువ్వు నీతో ఉంటది కదా, అవును నీకు చెప్పాలి కదా ఫస్ట్ ఒకసారి.
అయితే ఉంటే ఉండని, లేకపోతే ఉంటా.
అరే ఉండా చేయండి, నాతో ఉండవా? మేమిద్దరం మంచిగా ఉంటాం తెలుసా, ఇంకెవరు లేకపోతే మా మధ్యలో ఆయన దగ్గర
అందుకే మరి మేమిద్దరం ఉంటామంటున్నా, నువ్వు అక్కల్లో
మేమెవరు లేకుండా మీ మధ్యలో మేము కూడా మంచిగా ఉంటాం.
ఉండండి ఉండండి, ఏమైనా
మంచిగా ఉంటాం మేము కూడా,
దెంగే ఇగో నా దగ్గర మొట్టల మాటలు మాట్లాడినా గుద్ద అలుగుతాయి.
చేసుకోండి.
ఉంటే కలిసి ఉండండి, లేకపోతే ఇక అయినా ఇక్కడ కాదు, ఓన్లీ వీడియోస్ పరంగా మాత్రమే కలిసి ఉండాలి.
కలిసి ఉంటామంటున్నావు అక్క.
ఈ రూములు గీములు
వీడియోస్ పరంగా కాదు
ఏ
ఎక్కడ
అంటే నువ్వు ఎట్లా కనిపిస్తున్నావు?
నువ్వేమన్నా పిల్లగానికి లవ్ యాక్సెప్ట్ చేసినావా?
చేస్తాం.
ఎందుకు చే ఓ నైట్ అంతా అరే వద్దులే, నాకు బూతులు వస్తున్నాయి, నాకు బూతులు
నేను అదే చెప్పిన ఫస్ట్. నైట్ నైట్ కాదు, మార్నింగ్ తర్వాత నైట్.
అరే
ఇంకొకటి అదేదో పెళ్ళి కాకన్నా ముందులో మా మేము ఒకరికొకరు తెలుసుకున్నామని
మాది మేము తెలుసుకొని ఉంటే బాగుంటది కదా నాకు, మనం చూస్తున్నాం కదా చాలా అని.
అరే నాకేం తెలియదు. అరే నా దగ్గర పంచాయతీలు వద్దు, మీ నీకు అవసరం లేకుండా పెద్ద ఫరక్ లేదన్నారు కదా, గుద్ద మూసుకొని దిగేయండి. మీరు రిషిని శ్రీని అడుక్కోండి.
అంతే.
నా
మేము మీతో కొంచెం మాట్లాడాలి అని అనుకుంటున్నాం.
మీరు ఏ రోజు మాట్లాడలే కానీ చెప్పండి.
ముందుండి నడిపిస్తాను కదా చెప్పు.
అంటే నేను మాట్లాడాలా, నీకు మాట్లాడాలి ఎలా మీ అన్నయ్యతోని?
నా ఇప్పుడు టీం టీంలో అందరూ సపరేట్, మేమిద్దరం సపరేట్ రూమ్లో ఉందాం అనుకుంటున్నాం అన్న.
ఏంది ఏం చెప్పు. చెప్పండి సార్, చెప్పండి. Separate room
అంటే లివింగ్లో ఉండాలనుకుంటున్నాం.
ఏంట్రా నువ్వేం పిచ్చి పట్టింది నీకేమన్నా? మంచి వీడియో చేసుకోకుండా ఏంది రూమ్లో ఉంటా
అంటే
మంచి వీడియోస్ చేసుకుంటున్నాం మేము.
అంటే?
ఇంకెన్ని రోజులు సింగిల్గా
కలిసి అదే మంచిగా చేసుకుందామని ఇద్దరము అర్థం చేసుకొని
మీరు వీడియో దగ్గర కలిసి చేసుకుని రూమ్లో ఉండాల్సిన అవసరం ఏముంది నీకెందుకు? అంత నువ్వు బాయ్స్ అందరితో మను వీళ్ళందరితో ఉండు, నువ్వు మౌనిక వాళ్ళతో వీళ్ళందరితో ఉండు.
పెళ్ళి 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 చేసుకున్నంత అప్పటికైనా ఫ్యూచర్లో నేను యాక్సెప్ట్ చేస్తాను చెప్పిన కాబట్టి చేస్తా.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను యాక్సెప్ట్ చేసావా నువ్వు? నేను చేస్తే నేను చేస్తా.
అంటే పెళ్ళి ఇవన్నీ కలిసి ఉండేటప్పుడు
లైఫ్లో క్లారిటీ ఉండదా మీకు? ఏది
చెప్పిన క్లాస్ బిక్తాడు నువ్వే అనవసరంగా.
క్లాస్ పీకినా కూడా నేను ఉంటా.
నాకు నాకేం తెలియదు, పోయి మీ చేయను అడగండి.
నా నువ్వు చెప్పునా, నువ్వు ఒక్కసారి
అది తెలియదు. నేను ఇట్లాంటి ఎంకరేజ్ చేయను. చేయనా ఓకే అంటే ఓకే.
సరే ఆయన పర్మిషన్ తీసుకుంది మేము.
నాకు అడుగు.
హాయ్ బాబు గారు,
అబ్బా.
ఏందిరా అడుగు
అప్పుడే ఎందుకు
కూర్చోండి.
ఏదో అన్నది రా, ఏ కాదు అన్నది అసలు ఇంకా బావగారు సంథింగ్ what that బావగారు
కూర్చోనా?
నీ తమ్ముడు కదా సోనాగా,
నా తమ్ముడు కాదు అలా సో మా తమ్ముడు అయితే అలా
ఏం మాట్లాడాలన్నావుగా మాట్లాడు.
లిమిట్స్ క్రాస్ అవుతున్నా అందరూ జాగ్రత్త చెప్తున్నా.
ఓకే శ్రీప్రభ గారు,
ముందే మా తమ్ మా తమ్ముడు ఇప్పుడు ఇప్పుడు చెడిపోతుండు because of you.
ఓకే బావగారు,
Already చెడు తెంగిపోయిండు నాకు,
నువ్వు బావానికి ప్లీజ్.
ఆల్రెడీ చెడిపోయిండు.
ఏం చెడిపోయాడు వంశీ నిప్పు చేయడు తప్పు.
ఎందుకు చెడిపోలేడు?
ఓకే బావగారు
అవునా, ఇందాకే గట్టి డైలాగ్ కొట్టిండు నాకు.
చెప్పు.
మాట్లాడు.
నేనేం చెప్తే ఇంకా నువ్వు ఎందుకు
ఏ ఏంట్రా ఏదో అంటున్నావు, పని దొరుకుతున్నాడు నీడు.
అన్న? ఏం లేదన్నా ఇప్పుడు అంటే ఉందన్న.
ఏం లేదు ఎందుకు వచ్చారు ఏముందిరా ఇద్దరు మధ్య ఏముందిరా అసలు అది చెప్పు ఫస్ట్.
మా ఇద్దరి మధ్యలో ఏదో ఒకటి ఉంటుంది అని చెప్పేది నువ్వు బావా.
ఇది క్లారిటీ ఇయ్యదు వీడు, ఏమో నాకు నైని నైని అంటాడు, ఆ ఫ్యాన్ పోయేమో కలపండి కలపండి అంటారు.
సర్లే అని
చెప్పండి ఇప్పుడు ఎప్పుడు చెప్పురా ఏంటి?
ఇప్పుడు ఇప్పుడే అందరూ షిఫ్ట్ అయిపోతున్నా
మనం పర్మనెంట్గా శంషాబాద్కి షిఫ్ట్ అవుతున్నాం కదా, అంటే ఇంకా ఓపెన్ కాలేదు, ఇప్పుడు ఇప్పుడు చూడ్డానికి వచ్చినాం మేము ఇక్కడికి.
అవును
నువ్వు ఆ పనులలో కొంచెం బిజీ ఉన్నావు కదా, రిలాక్స్ కోసం కొంచెం మాట్లాడాలి మేము కూడా. సో అందరికీ
నా నేను బిజీ ఉంటే నా రిలాక్స్ కోసం మీరు మాట్లాడడం ఏంటి?
నీ రిలాక్సేషన్ కాదు, వాళ్ళిద్దరు ఒకరు ఒక దగ్గర రిలాక్స్ అవుతారంట.
అదే నువ్వు మా ఇంట్లో ఉండరా, మన ఇల్లు ఉంది కదా.
అదే అందరికీ ఒక్కొక్క రూమ్ ఇచ్చావుగా,
అంటే
అవును అవును.
కపుల్స్ కపుల్స్, friends friends, singles, boys boys కానీ సపరేట్ రూమ్ ఇచ్చావు.
Single single ఉన్నప్పుడు boys boys అట్లా
సో మా కపుల్కి కూడా ఒక బెడ్రూమ్ కావాలి.
నాకు కూడా ఒక రూమ్.
వాళ్ళంట పేరు
నీకోరు కప్పులు నీకోరు కప్పులు
మేమిద్దరమే కప్పులు కదన్నా.
వీళ్ళిద్దరు కలిసి అంటారు.
ఏంది ఏంది ఉందా? ఏం కావాలి?
అంటే మేమిద్దరం కప్పులు కదన్నా.
అది నాకు
హలో అన్న గిన్నె
ఎవరు చెప్పారు
మేం
ఎవరు లేరు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అన్నాడు. అటు ఇప్పుడు మాట్లాడాలంటే మూతి పగలు తింటా.
ఇంద్రా నీకన్నా అన్నకి లేడా?
అంటే చెప్ చెప్దామన్నా నా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి కదన్నా నీకు.
ఏం చెప్తామని ఏమని
అదే అన్న
వాళ్ళు ఫిక్స్
అన్నా
కలిసి ఉంటామన్న, మేమిద్దరం కలిసి ఉంటామన్నా,
నీకేం చెప్పినా నేను?
శ్రీ అన్న, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జస్ట్ వాళ్ళు నీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంట అంతే.
ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిందా?
ఏంద్రా ఏం ఫిక్స్ అయ్యారు?
ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారంట.
ఉందామన్నా అన్న కలిసి.
తమాషా చేస్తురా?
తమాషా లేదన్న, అందరు ఉంటారు కదన్న, మేమిద్దరం ఉంటే ఏమైందన్న?
ఎంతరా మీ ఏజ్?
ఏజ్ ఎందుకన్నా ఇప్పుడు
అది ట్వంటీ. ఓ నేను చెప్పానా? నేను ఆయన ఒపీనియన్ నేను చెప్పిన,
అన్నా? నేను నేను
ఏంది ఏంది కూసు కర్ర రా రా కర్ర కర్ర ఏంది
ఇందాక మాట్లాడినా గట్టిగా మాట్లాడినా, ఎందుకు ఇప్పుడు
కాదన్నా,
కూర్చోరా, ఏం కావాలి?
నేను ముందే చెప్పిన శ్రీని ఒప్పించే బాధ్యత నీదని.
అంటే కలిసి ఉంటే మా ఇద్దరికి క్లారిటీ ఉంటుంది కదన్న ఫ్యూచర్ గురించి.
ఏం కలిసి అందరం ఒకటే ఒకటే బిల్డింగ్ ఉంటున్నాం కదరా కలిసి.
ఇప్పుడు వీడుకో అందుకే కలిసి ఉంటాం. అంటే అందరు రూమ్లు సపరేట్ కదన్న, అట్లా సపరేట్.
అయితే రూమ్ ఏం బెడ్రూమ్ ఏమో సపరేట్, పొద్దున్నే ఆఫీస్కి వస్తారు, ఆఫీస్ ఉంది కదా.
అదే అన్న ఆఫీస్ మళ్ళీ ఎందుకని సపరేట్గా
వాళ్ళకి బెడ్రూమ్ కూడా ఇద్దరు కలిసే ఉండాలంట.
ఏం ఆఫీస్ మళ్ళీ ఆఫీస్ మళ్ళీ ఎందుకంటే నాకు అర్థం కాలేదురా.
ఉండు.
ఆఫీస్ మళ్ళీ ఎందుకు?
మేము మాట్లాడుకోవడానికన్నా ఉండడానికి అంటే ఉంటుంది కదా మా ఇద్దరు కొన్ని చెప్పుకోవాలి కదా.
కొన్ని కొన్ని డిస్కస్ చేసేసుకోవడానికి కానీ
ఏదో కలిసి అరే లవర్స్ అయినా కాకుండా ముందే పెళ్ళి ఏది కాకముందే సంసారం పెడదాం అనుకుంటున్నారు, కలిసి ఉండాలి.
ఇద్దరు లవర్స్ కాదు కదరా. అవునా?
సంసారంలా కాదు అది,
సంసారం కాదు,
మరి ఇప్పుడు
అండర్స్టాండింగ్, ఇద్దరిని అర్థం చేసుకోవడానికి ఒకరినొకరం.
ఇప్పుడు ఇద్దరు ఒకటి వండుకుంటారా?
మేము చెప్తా ఏను నేను చెప్తా ఏను
మన సంసారం కదా శ్రీ.
చెప్పు.
పెళ్ళి కాలేదు, లవ్ కాలేదు. సో లవ్ యాక్సెప్ట్ చేస్తా అని చెప్పిన, అంటే ఇద్దరం కలిసి వీడియోస్ చేస్తా అని కూడా చెప్పేసిన. సో పెళ్ళి కాకన్నా ముందులో ఒకరిదొకరు అండర్స్టాండింగ్ చేసుకున్న తర్వాతకి
ఒక ఫ్యూచర్ పెళ్లి చేసుకుంటే మీకు ముందు అండర్స్టాండింగ్ కాదు, మీ ఫ్యూచర్ పెళ్లి చేసుకోరు కదా.
చేస్ చేసుకుంటాం
వాళ్ళు చే- వాళ్ళు ఉంటే మనకు
ఒకవేళ చేసుకుంటే అంటుంది, అది అంటుంది,
ఇలా చేసుకుంటుందా? ఒప్పుకుందా లవ్?
చేసుకుంటాం.
ఒప్పుకోలేదు కానీ అంటుంది.
మరి చేసుకుంటుంది కదరా.
అదే అన్న చేసుకుంటామేమో, అందుకని ముందే ఒకసారి కూర్చొని మనం ఇప్పుడులాగా గొడవ కాకుండా వేరే వాళ్ళగా.
అయ్యా చే మాకు మెల్లమెల్లగా నీ మీద ఇట్లా లవ్ ఫీలింగ్ వస్తుంది. సో ఇద్దరం కలిసి ఉందాము.
వాడికి లెక్కలు చేయకు. ఇల్లు మా అమ్మ నాన్న కిందనే ఉంటారు, వాళ్ళ మమ్మీ వస్తుంది, అందరు వీడియోలు చూస్తుంటారు.
దెమ్ము తోడలు దగ్గర
పిచ్చి పిచ్చి నాటకాలు చేయకండి, సరేనా?
ఎన్ని రోజులు యాక్సెప్ట్ చేయకపోతే ఒక మాట, ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తా అంటే ఇంకొక మాట.
ఎందుకన్నా
యాక్సెప్ట్ చేస్తే చేసుకోండి, కానీ లవ్లో మీ ఇద్దరు మీ పర్సనల్ స్పేస్ అది
ఇప్పుడు
వాళ్ళంతా నిన్ను మర్చిపోతాను.
మంచిగా, అంతేగాని రూమ్లు ఇలా
నార్మల్గా ఉంటుంది కదన్నా,
ఆ, అన్న తమ్ముడు అన్నాడు అలా తమ్ముడు.
ఒకటే కాపురం కావాలి ఒకటి.
అది అది పక్కకు పెడితే అది అదేదో మ్యారేజ్
ఏందిరా
అంటే నార్మల్
ఓకేరా,
చేసుకున్నాక విడిపోడు పక్కకు పెట్టాలి.
ఆగు.
ఓకే చెప్పురా.
వీడియోలు చేయడానికి అట్లీస్ట్ మేము ఇద్దరం మాట్లాడుకోవడం కానీ ఉంటుంది కదా. అప్పుడు ఆడున్నప్పుడు సేమ్ ఉన్నాం కదా, ఈడున్నప్పుడు
బాగానే ఉంటుంది కదరా, ఏమైందిరా నీకు?
అయినా నైన్ చూస్తే ఫీలింగ్స్ వస్తున్నాయి.
భలే వస్తాయి ఫీలింగ్స్ మీకు. ముందు అందట్లో లివింగ్లో ఉండి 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 గిడిదాకా చూస్తున్నావు జున్నుని ఇంకో పోయిన వాళ్ళని.
అదే అన్న అట్లా కావద్దని ముందే అండర్స్టాండింగ్.
జిన్ను ఎందుకు వస్తుంది అయ్యా మధ్యలకి ఊకే?
జున్ను
జున్ను
పాపం జున్ను,
లివింగ్
అంటే మాకు జున్ను అంటే మాకు ప్రేమ, అందుకే వస్తుంది.
జున్ను అంటే మాకు ప్రాణం.
జున్ను ఇప్పుడు లేదు రిలేషన్, అంటే రిలేషన్ అంటే కలిసి ఉంటలేరు వాళ్ళు, సపరేట్ బాయ్స్ తో ఉంటున్నారు.
నేను నీతో ఉంటున్నా, అమ్మతో ఉంటా ఇప్పుడు పోయి ఇంట్లో.
అట్లాంటివి ఏమీ ఉండొద్దని ముందే అండర్స్టాండింగ్ కోసం కలిసి
ముందే అండర్స్టాండింగ్తో ఉందామని
ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు చేయకురా రై, నాకు బీపీ.
అబ్బా నటుడు కొట్టక ముందే బా
అరే సిగ్గు, ఏం చెప్పాలరా?
నాకు చెప్పనా. ఏమైతుందన్న ఉంటే ఏమైతుందన్నా, అన్న ఉంటామన్నా, ఉంటే ఎందుకు ఉండదన్నా చెప్పవా నాకు చెప్పవా?
ఎందుకుంటావురా, ఎందుకుంటావు, ఎందుకుంటావురా? మీ అమ్మ ఫోన్ చేయి, మీ అమ్మ కూడా ఓకేనా చెప్.
మమ్మీకి ఎందుకన్నా, మమ్మీకి చెప్పేవా అన్న ఇవన్నీ?
మీ అమ్మ నాకు చెప్పింది నీ బరువు బాధ్యత మోయమని, మోస్తున్నా.
అవునన్నా మొయ్యి ఇప్పుడు, అందుకే నువ్వు ఉంటావు కదన్నా
ఇవి మోయను, ఈ పిల్లవారు మోయనకే నేను.
ఏంటి
నాతోనే.
అంటే నువ్వు టీం అది వేరు, అది ఫ్యామిలీ అది వేరు. ఓకే, ఈ ఈ ఫ్యామిలీ వేరు, మళ్ళీ
ఈ సైడ్ ఫ్యామిలీ వేరు, ఈ ఫ్యామిలీ వేరు, పర్సనల్ ఫ్యామిలీ వేరు
సరే
మీరు ఫ్యామిలీ అర్థం
అన్నారు.
ఒప్పిస్తే నేను లవ్ యాక్సెప్ట్ చేస్తా, ఒకటే మాట చెప్తున్నా.
కుడి కన్నే అదిరింది.
యాక్సెప్ట్ చేస్తారా?
ఒప్పించేలా నువ్వేంది అన్నిటికీ లింకులు పెడతావు?
ఎక్స్ట్రా చేస్తుంది కదా, ఎక్స్ట్రా చేస్తున్నా.
చాలా కొంచెం కాదు మస్తు.
ఈ మధ్య నాకు ప్రతిసారి కావాలని చెప్పి కోపం తెప్పిస్తున్నా, కొట్టనీకి రేపు పబ్లిక్లో కొట్టించుకొని నన్ను బ్యాట్ చేద్దాం అనుకుంటురా?
అది
ఆల్రెడీ అయినావు కదా ఒకసారి జున్ను విషయంలో, మేడం గారు వేసారు కదా గట్టిగా రాడు.
మనం ఎప్పుడు కొట్టాలో ఒక మాట చెప్పు.
ఎప్పుడు కొట్టినా చెప్పవా ఎంతరా చెప్పు.
ఏదన్నా
ఇక్కడ రెడీగా పెట్టుకుంటున్నారు నాలుగు కళ్ళు, డ్రాప్స్ వాటర్.
సరే ఆయన మాట్లాడు.
మరి బెదిరిస్తుంది లివింగ్లో ఉంటేనే చేస్తా అని.
నేను సరే నీ ఇష్టం, నీ ఇష్టం వంశీ, నాకేం తెలియదు.
ఈ మధ్య మొన్న మా ఫ్రెండ్స్ ముగ్గురు అమ్మాయిలు పరిచయం అయ్యారు, అలాగే ముగ్గురికి ముగ్గురు లవర్ ఉన్నారు. అయితే వేరే వేరే బాయ్ ఫ్రెండ్ అన్నారు. ఇది బాయ్ ఫ్రెండ్ అదేంది లవర్ ఉంది, ఇది బాయ్ ఫ్రెండ్ అంటే సిచ్యువేషన్షిప్ అంటారంట దాన్ని. ఈ సిచ్యువేషన్షిప్ ఎక్కడ ఉంది బయట?
వీళ్ళది కూడా ఇక్కడ సిచ్యువేషన్షిప్పే.
సిచ్యువేషన్ షిప్ అన్న, అదే సిచ్యువేషన్ షిప్.
సిచ్యువేషన్షిప్ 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 ఏంటో
నన్ను అయితే ఓపెన్ గా నువ్వు ఒప్పుకుంటే ఏంది, లేకపోతే ఏందక్క?
అన్న ఏమవుతుందన్నా,
ఇగో ఈ మాట కూడా అన్నారు, మా ప్రైవసీ మా ఇష్టం అని అన్నారు.
గట్టిగా పడిందిరా
అయ్యో నేను ఏమనలే,
నీ ఏజ్ ఎంతనే? అమ్మ ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చింది, నాకేం లేదు ఇక్కడ.
పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి పాపం ఇప్పటికైనా సరే నేను సెటిల్ అయినాక చేసుకుంటా అంటున్నాడు.
నేను కూడా సెటిల్ అవ్వడానికే చేసుకుంటాము.
అమ్మా ఇంత ఆలోచిస్తున్నాం మేమే ఇంత పెద్దగా అయ్యి.
అయ్యో సెటిల్ అవ్వడానికి చేసుకుంటుందంట.
ఆ రిషకి పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు, మాకే అమ్మాయిలు ఖచ్చితంగా మీరు నైట్ రూములంతా సంసారాలంతా సపరేట్.
ఇప్పుడు రిషి అంటే సింగిల్, నీకు ఆల్రెడీ సింగిల్, నువ్వు లవ్ ఉంది కదరా, ఎప్పుడు చెప్పలేవు.
బ్రేకప్ అయింది నాకు, మాట్లాడుకుంటాం మేమిద్దరం.
బ్రో. ఇప్పుడు అది కాదు బ్రో మ్యాటరు.
అదేమో మీ పంచాయతీ.
నాకు సిచ్యువేషన్షిప్ కావాలి ఇప్పుడు.
అందుకే బ్రో అగో నీకు కావాలన్నప్పుడు మాకేమైందన్న?
జయ నీకు ఓకేనా? అమ్మో
మొన్నటి దాకా బాగానే ఉన్నావు కదా నువ్వు.
మాత్రం ఏమన్నా వాళ్ళు మాత్రం
మా చెప్పండి రా ఫస్ట్, మీదేంట్రా?
సరే ఇప్పుడు నువ్వు జోకులు వేసుకోవచ్చు, కామెడీ వేసుకోవచ్చు, జయాలొచ్చు.
మేము ఉంటా అంటే ప్రాబ్లం అయింది.
మేము నార్మల్గా ఇట్లా.
అరే నీ తమ్ముడు పెద్ద పెద్ద మాట్లాడుతున్నాడు వెనకాల నుంచి, నీకు అర్థం.
మీరు చిన్న పిల్లలు,
నేనేమనలేదా?
మీ ఏజ్లు కుసో, ఇది మనం పెద్దవాళ్ళు.
అరే నా ఫోన్ ఇరిగిపోతుంది, ఇయ్యవా నా ఫోన్?
మీరు
అసలు first of all matured అని ప్లీజ్, ఏజ్ లో నాకు మెచ్యూర్డ్, అందరికి ఏజ్ ఉన్నాయి పెళ్లి ఏజ్ లే కానీ మెచ్యూర్డ్ మైండ్ ఉంది
ఏమని కొంచెం
అరే చెప్పురా ఏమో అన్నా.
కలిసి బ్రేకప్ తప్ప ఏం లేదు.
లైఫ్లో ఏమైదాం అనుకున్నాను అసలు, దేనికోసం వచ్చావు ఫస్ట్ చెప్పిన దగ్గరికి?
అది చెప్పు.
direction department director అవ్వాలని.
Direction department
ఏం డైరెక్టర్ అవుతావు ఈ మగ
ఇవి వేస్తుంది వంట కట్, ఏ ఆ కూరగాయలు ఇట్లా కట్ కట్, వాషింగ్ మిషన్ బట్టలు
చెప్పురా.
కాదన్నా, సినిమాలో
ఇట్లా.
నీకు లైఫ్ అంటే మజాక్ అయిపోతుంది ఆడ.
డైరెక్టర్ అవ్వాలి. మజాక్ కాదన్నా, సీరియస్గా అడుగుతున్నామన్నా.
ఇక్కడ అందరూ ఎన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడితే వచ్చారు తెలుసా ప్లేస్కి?
బయట ఎట్లా నడుస్తున్నాయి సిచ్యువేషన్స్, వాడు ఎంతమందికి చెప్తున్నాడు ఆ రూములలో
చెప్పి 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 పోతుంది కదరా. ఇలా ఒక అమ్మాయి మెసేజ్ చేసి ఇట్లనే పెళ్లి అమ్మ లివింగ్లో ఉన్నట్టు ఇప్పుడు కడుపు అంటే వదిలేసిన అంటాడు. హెల్ప్ చేయన్నా అంటుంది. ఏమైనా హెల్ప్ చేయాలి చెప్పు.
మాది అట్లా చేయం కదన్నా, మాది మాకు క్లారిటీ ఉంది కదన్నా.
ఏమోరా చెప్పలేము.
ఏం క్లారిటీ?
నీకు అదే వదిలేయచ్చు,
చెప్పలేమేంది.
రే ఉన్నప్పుడు క్లారిటీ ఉంటుంది రా, ఉన్నప్పుడు క్లారిటీ ఉంటుంది.
నిన్ను వదిలే వదిలేయచ్చు, పిచ్చోడు కావచ్చు.
చిన్న గొడవ అవుతుంది, దూరం ఇంకెడుకో పోతుంది.
సరే ప్రతిసారి అమ్మాయిలు ఎందుకు అమ్మ అబ్బాయిలు ఎందుకు వదిలేయాలి?
అవసరమా
ఇప్పుడు నిన్ను నైన్ వదిలేస్తుంది, అప్పుడు పిచ్చోడు అయితే అప్పుడు ఏం చేస్తావు?
నీకు? ఇంత సెన్స్ లేదు, ఇంత చేయదు.
ఆ ఏంటో చూస్తున్నావు, రాసిస్తావు దాని పేపర్ రాసిస్తావు. నేను వంశీని వదిలేండి, వంశీతోనే చచ్చిపోతా, వంశీతోనే నాది.
బాండ్ రాసిస్తే కలిసి ఉండమని చెప్తారా మీరు?
ఏయ్ ఉంటే ఉండండి, పోతే పోండి, అందరు కలిసి ఉంటా కలిసి ఉంటా కలిసి చూసుకుంటే కుదరదు కదా. మూసుకొని పని చేసుకోండి. మీ ఏజ్ లేనిదే మీరేంది? అమ్మ ఒక ఫ్యామిలీ సెట్ అవ్వలేదు లైఫ్లో.
సరే పోలే, వదిలేసి వదిలేసి.
ఈ వీంది గాలి బతికే ఉంది, దీని గాలి బతికే ఉంది, నాలుగు రెండు ఉంటుంది, నాలుగు ఇంకేంటి ఉంటుంది.
మా ఇంట్లో ఉంటే ఇంకేంటి ఉంటాయిడా?
ఇంకా డే అండ్ నైట్ డిస్కషన్ చేస్తారంట.
మరి ఫోన్ మాడకుండా గంట గంటలు ఏం ఫోన్ మీ ఇద్దరికి నైట్ టైంలో పడుకోకుండా?
అంటే మాట్లాడొద్దా?
పొద్దు ఏ టైం చేస్తున్నారా నువ్వు?
పొద్దున ఏ టైంకి
వచ్చేప్పుడు ఏ టైం స్టార్టింగ్ ఏ టైం చేస్తున్నావు నువ్వు రోజు?
Seven
seven
ఇప్పుడు
nine nine ten
పన్నెండు పన్నెండు
ఇప్పుడు పన్నెండు అవుతుంది.
nine ten ఉందా? ఎందుకైతే అన్నా పన్నెండు
ఎందుకు చెప్పు? ఏం పని నైట్ అంతా పడుకోకుండా?
నైన్తో
ఇంకా మీకు మళ్ళీ రూములు కావాలా? మీరు మీ వేషాలు యార్ నాలుగు రోజులు పట్టించుకోకపోతే మరి ఇంత తిరుగుతుందిరా.
చెప్పు.
నువ్వు కూడా ఇట్లా నా తమ్ముడు తిట్టలే తిట్టలేకపోతున్నారా నేను.
నాని
ఇంకోటి ఇంకా గట్టి కొట్టేటోనేమో. రెండు రెండు నిమిషాలు ఆలోచిస్తున్నా నీకోసం.
ఇంకా నాలుగు ఆపుతావా ప్లీజ్?
సరే ప్రాంక్
ఏది సరే
సరే పోన్లే, ఒక ప్రాంక్ చేసాం ఒకట.
ప్రాంక్ ప్రాంక్ ప్రాంక్
మన అప్పటి నుంచి చెప్పొచ్చు కదా, మా దగ్గర క్లిప్ తీసుకున్నప్పుడు చెప్పలేదు.
నాకు సంబంధం లేదు.
మా దగ్గర క్లిప్ తీసుకున్నప్పుడు చెప్పలేదా?
ఏ
చాలా రాంగ్.
కరే కరే
నన్ను కూడా హర్ట్ చేసిర్రు.
నాకు అస్సలు సంబంధం లేదన్న.
మా దగ్గర క్లిప్ తీసుకున్నప్పుడు చెప్పలేదు. మరి మనం పిచ్చోళ్ళమా? వీడికి చెప్తుండ్రు
మా అన్నయో
నాకు తెలిసి ఒప్పుకుంటేనేమో ఓకే అనుకున్నారు, లేదంటే ప్రాంక్ అని చెప్పి
కదా. ఇట్లా
ఇది ఇది కదా.
తప్పించుకుందామని అనుకున్నారు.
ఇట్లా ఇట్లా ఇట్లా
లేదు మదర్ ప్రామిస్, నేను నీకు అబద్ధాలు చెప్ప
నేను ఇట్లా అనుకుంటున్నా.
ఇంత భయం లేకుండా ఉంది.
వద్దురా, ఆడపిల్లలు చేతులు.
ఆడపిల్లలు బిహేవ్ చేస్తారు ఇలా ఒకరన్నా
నీకుందిలే కామెంట్లలో రేపు పొద్దున ఆడపిల్లల్ని కొడతావా, ఆడపిల్లలు అంటే ఆట బొమ్మలు అనుకుంటున్నారు.
ఎవరు తప్పైతే కొట్టు. నువ్వు చెప్పు అన్నా, న్యాయం చెప్పన్నా. అలా నువ్వు చెప్పు, న్యాయం చెప్పు. కొట్టేదాన్ని తప్పు లేదా చెప్పు. ఇద్దరికి ఆలో ఇద్దరు లవ్ కాదంట, పెళ్లి కాదంట, కలిసి కొట్టే బెడ్రూమ్ అనుకుంటారంట.
ఆల్రెడీ మేము ఆయనకు అడిగినాము, ఇప్పుడు ప్రాంక్ అని చెప్పినా మేము ఆయనకి ఆల్రెడీ ఆయనకు చెప్పినాము.
చెప్పు, నువ్వు చెప్పేమంటారు చెప్పన్నా, తప్పే కదా, అందుకే కొట్టినా.
కానీ కెమెరా ముందు మనం ఆడపిల్లలు కొట్టద్దంటారు వాళ్ళు, కామెంట్లలో కొడతారు మన లోపల.
ఇలాంటివి చేస్తే కొట్టాలి, తప్పులేదు. ఇలాంటి మళ్ళీ.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel.
Gully boy.